Hi friends, welcome back to our channel Girls Dairy Vlogs. నేను మీకు మగ్గం వర్క్ స్టైల్లో చాలా స్మాల్ డిజైన్ని ఆల్ ఓవర్ బ్లౌజ్కి ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ డిజైన్ అయితే బాగా నచ్చింది. దీన్ని ఒక కవర్ మీద అయితే నేను చూశాను. సో దాన్ని కట్ చేసుకుని దాచుకున్నాను అనమాట. ఇప్పుడు దాన్ని ఫ్రేమ్ మీద వైట్ కార్బన్ పెట్టి ఆ కార్బన్ మీద ఈ కవర్ పెట్టి ఒక పెన్తో అయితే మొత్తం డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నట్లు మొత్తం మార్కింగ్ ఎక్కడుందో అక్కడ డ్రా చేసుకుంటే చూసారు కదా, చాలా క్లియర్గా ఎక్కడ కూడా డ్యామేజ్ లాగా ఏం లేకుండా చాలా బాగా కనిపిస్తూ ఉంది కదా. కావాలంటే అలా వైట్ ఉంచేసుకోవచ్చు, లేదంటే పెన్తో కూడా మార్క్ చేసుకోవచ్చు. బట్ నాకు వచ్చి పెన్తో మార్క్ చేసుకోవాలంటే ఈ క్లాత్ మీద పెన్ మార్కింగ్ అనేది నాకు కనిపించడం లేదు. వైట్ మార్కింగే నాకు బాగా కనిపిస్తుంది అనిపించి ఇంకా నేను పెన్తో అయితే డ్రా చేయలేదన్నమాట. సో మగ్గం నీడిల్తో ఎలా కట్ బీడ్స్ని కుట్టుకోవాలో మ్యాక్సిమం తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళ కోసం తెలియకపోతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇంకొక వీడియోని కట్ బీడ్స్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. చూసారు కదా ఎంత బాగా స్టిచ్ అయిపోయిందో. అట్లాగే ఇక్కడ ఫ్లవర్కి వచ్చి కింద కాడ ఉంది కదా, ఆ కాడ మొత్తం నేను కట్ బీడ్స్ అయితే వేద్దామని అయితే అనుకున్నాను. వేసిన తర్వాత కింద వచ్చేసి ఇంకా వై షేప్లో ఒక చిన్న కాడ ఉంది, అది వేయాలంటే ఇక్కడ ఎన్ నాట్ అనేది ఒకటి వేసేసాను అనమాట. సో చూసారు కదా, నార్మల్ నీడిల్తో కూడా కుట్టుకోవచ్చు. నాకు ఎలాగో మగ్గం నీడిల్తో వచ్చు కాబట్టి మగ్గం నీడిల్తో అయితే నేను చూపించాను. కావాలంటే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నార్మల్ నీడిల్తో ఎలా స్టిచ్ చేసుకోవచ్చు అనేది. ఇప్పుడు ఈ వై షేప్లో కూడా నేను కట్ బీడ్స్నే కుట్టాలి అని అనుకున్నాను. సో కట్ బీడ్స్ని అయితే నేను స్టిచ్ చేసేసాను అనమాట. ఇవి ఎలా అంటే వర్క్ చేసుకోవచ్చు అంటే వన్ వన్ బీడ్ అయితే బాగుంటుంది. వీడియో చూపించడం కోసమే కదా, లెంగ్త్ అయిపోతుందని నేను టూ బీడ్స్ని తీసేసుకున్నాను. అండ్ పక్కన వచ్చేసి లీఫ్ ఉంది కదా, అటు సైడ్ లీఫ్ని నేను మగ్గం నీడిల్తో వేసాను. బట్ తర్వాత నాకు అనిపించింది మగ్గం నీడిల్ అందరికీ వస్తుంది రాకపోతుంది, బట్ నార్మల్ నీడిల్తో అయితే ఎవరైనా సరే చేసుకోగలుగుతారు. సో ఈ వీడియో ఎవరికైనా నచ్చితే, ఈ డిజైన్ ఎవరికైనా నచ్చితే నార్మల్ నీడిల్తో స్టిచ్ చేసుకుంటారు కదా అనేసి నేను మళ్ళీ అది హాఫ్లో ఆపేసి నార్మల్ నీడిల్తో మీకు చూపిస్తున్నాను. ఎలా అనేది చూపిస్తాను చూడండి. నార్మల్ నీడిల్తో చేసుకోవచ్చు, మగ్గం నీడిల్తో చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీడిల్ని ఇలా కింద నుంచి చూడండి, కింద నుంచి ఇలా పైకి తీయాలి. మళ్ళీ చూపిస్తున్నా, కింద నుంచి పైకి తీయాలి. అంటే నాకు అక్కడ గ్యాప్ వచ్చిందని నేను మళ్ళీ వేస్తున్నాను. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా కింద నుంచి పైకి తీసి దాని చుట్టూరు ఒకసారి థ్రెడ్ని అయితే రోల్ చేయాల్సి ఉంటుంది. చేసి గట్టిగా లాగాలి. అండ్ అలాగే దారంని కూడా మనం తమ్ నెయిల్తో ఫింగర్ తమ్ ఫింగర్ ఉంది కదా, ఆ తమ్ ఫింగర్తో అయితే హోల్డ్ చేసి పెట్టాలి. అప్పుడే మనకి టైట్ వచ్చి ఎండ్ not అనేది పడుతుంది అనమాట. సో తంబ్ నెయిల్తో మీరు కనుక ఇలా హోల్డ్ చేసి ఇలా నీడిల్లో ఆ దారంలో నుంచి నీడిల్ తీస్తే ఇక్కడ నాట్ పడుతుంది. చాలా బాగుంటుంది ఈ స్టిచ్ అనేది. సో ఇలా మొత్తం లీఫ్ అంతా వర్క్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు లుక్ తెలియకపోవచ్చు, మొత్తం అయిపోయిన తర్వాత అయితే లుక్ చాలా బాగుంటుంది. సో ఇంకా చూపించాను కదా అనేసి నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడుతున్నాను. మీకు ఇంకా క్లియర్గా కావాలి అనుకుంటే స్లోగా పెట్టుకుని కూడా చూడొచ్చు. సో మీరు కావాలనుకుంటే స్లోగా పెట్టుకుని చూడండి. నేను స్లోగా చెప్తే మళ్ళీ వీడియో లెంగ్త్ అయిపోతుంది అనేసి నేను ఇలా అయితే చేస్తాను అనమాట. సో నాకు మధ్యలో లీఫ్కి గ్యాప్ ఉంది. మీరు ఫస్ట్ చూసినట్లయితే మార్కింగ్ వేసినప్పుడు లీఫ్కి మధ్యలో ఒక గ్యాప్ కూడా ఉంది. సో నేను ఆ గ్యాప్ని వదిలేసి ఇలా వేసుకుంటున్నాను. అంటే ఆ మార్కింగ్కి ఫస్ట్ లైన్ సెకండ్ లైన్ అని ఉన్నాయి. ఫస్ట్ లైన్ మీద నుంచి నీడిల్ని దింపి సెకండ్ లైన్ మీద నుంచి నీడిల్ని తీసి దాన్ని థ్రెడ్లో రోల్ చేస్తున్నాను. అట్లా లీఫ్ మొత్తం నేను వర్క్ చేసేసుకున్నాను. చూసారు కదా. ఇప్పుడు నేను సెకండ్ లీఫ్ని కూడా చేసేస్తాను. అండ్ ఎండ్ not ఇలా పైన వేసుకోవచ్చు, బట్ కింద వేసుకుంటే బాగుంటుంది. ఇది వచ్చేసి కింద సైడ్. అలా నేను టూ లీవ్స్కి కూడా చేసేసాను అనమాట వర్క్ అనేది. అండ్ ఇక్కడ వచ్చేసి నా దగ్గర బాదం షేప్ డ్రాప్, బాదం షేప్వి కుందన్స్ ఉన్నాయి. ఆ కుందన్స్ని అండ్ మిడిల్లో వచ్చేసి ఒక ముత్యం, అండ్ ఇక్కడ కూడా టూ కుందన్స్కి ఉన్నాయి. సో వాటికి గమ్ స్టిక్ చేసి ఇక్కడేమో డ్రాప్ షేప్ క్రిస్టల్ కుందన్ని నేను స్టిక్ చేశాను. అలాగే కింద వచ్చేసి బ్లూ కలర్ చమ్కీ అనమాట, అది చమ్కీని స్టిక్ చేశాను. అదేంటంటే నేను రివర్స్లో స్టిక్ చేశాను అనమాట. రివర్స్లో అయితే బాగుంటుంది అనిపించింది. సో అక్కడ వచ్చేసి ముత్యం అనమాట. సో ఇప్పుడు నేను ఇక్కడ బ్లూ కలర్ కుందన్ చమ్కీ స్టిక్ చేశాను కదా, చెప్పాను కదా అది రివర్స్లో అని. స్టిక్ అవ్వదు రివర్స్లో గమ్తో స్టిక్ చేస్తే. సో మళ్ళీ అది ఎక్కడ పడిపోకుండా ఉండాలి అనేసి అలా నేను ఒక నాట్ అయితే వేసుకున్నాను. అది కూడా ఎలా వేసుకోవాలనేది తెలియకపోతే చూడండి, అర్థమైతే ఓకే, అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే ఆ నాట్ ఎలా వేసుకోవాలి అనేది కూడా నేనైతే చెప్తానన్నమాట. అండ్ ఈ మిడిల్లో వచ్చి లీఫ్కి గ్యాప్ వచ్చింది అని చెప్పాను కదా, ఆ గ్యాప్కి నేను మగ్గం నీడలు అయితే తీసుకున్నాను. సో ఆ మగ్గం నీడల్లో చైన్ స్టిచ్ అయితే నేను వేయటం జరిగింది.
సో నేను జస్ట్ బేసిక్గా చెప్తున్నాను, చైన్ స్టిచ్ ఎలా వేయాలి, చైన్ స్టిచ్ రాని వాళ్ళు ఏం చేయాలి అనేది కావాలి అంటే చెప్పండి, కామెంట్ చేస్తాను. అలా చైన్ స్టిచ్ వేసేసి ఆ గ్యాప్ అయినా సరే ఫిల్ అవ్వదు కాబట్టి నేను ఇక్కడ నాట్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఈ నాట్ని రింగ్ not అంటారు. రింగ్ నాట్లో టైప్స్ ఆఫ్ రింగ్ నాట్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి నేను ఒకసారి చూడండి, మీకు నేను చెప్పేదానికంటే కూడా మీరు వీడియోని చూస్తేనే అర్థమవుతుంది. నీడిల్ని ఎలా తీసుకోవాలి, ఎలా రోల్ చేయాలి, అసలు ఎలా వేయాలి అనేది మీరు నేను చెప్పిన దానికంటే కూడా మీరు చూస్తేనే అర్థమవుతుంది అనమాట. సో క్లియర్ అండ్ కరెక్ట్గా చూడండి, చెప్తాను కూడా ఎలా వేయాలి అనేది. నీడిల్ని కింద నుంచి పైకి తీసుకోవాల్సి ఉంటుంది, చూపిస్తాను చూడండి. ఇలా కింద నుంచి పైకి తీసుకొని ఆ నీడిల్కి త్రీ are five times అయితే థ్రెడ్ని రోల్ చేయాల్సి ఉంటుంది. అలా రోల్ చేసి అందులో నుంచి నీడిల్ని కిందకి దింపేస్తే అక్కడ నాట్ అయితే పడిపోతుంది. మళ్ళీ చూపిస్తున్నాను, అలా రోల్ చేసి కిందకి నీడిల్ని దింపేస్తే నాట్ పడిపోతుంది. బట్ నాట్ని అయితే సెకండ్ హ్యాండ్తో టైట్గా ఆ థ్రెడ్ని ఇలా నేను హోల్డ్ చేసినట్టు మీరు హోల్డ్ చేసి నిదానంగా వదలాల్సి ఉంటుంది. అప్పుడే మీకు ఆ రింగ్ not అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. లేదు అంటే మంచిగా ఉండదు, ఫినిషింగ్ మంచిగా లేకపోతే చూడటానికి బ్యూటిఫుల్గా అనిపించదు. సో ఇలా వేస్తే చాలా బాగుంటుంది. నేను కలర్ కాంబినేషన్ నా దగ్గర ఉన్న థ్రెడ్స్ యూస్ చేసి పెట్టాను, కానీ దీనికి మంచి కలర్ కాంబినేషన్ యూస్ చేసి ఈ ఫ్లవర్ని కనుక ఈ వర్క్ కనుక చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది ఎలా స్టిక్ చేయాలి, ఫ్లవర్ వచ్చింది కదా అనేది నేను చూపిస్తున్నాను. ఏం లేదు, ఫస్ట్ నీడిల్ని కింద నుంచి పైకి తీస్తాము వన్ సైడ్, ఇంకొక సైడ్ని నీడిల్ని దింపేస్తాము, మళ్ళీ కింద నుంచి పైకి మళ్ళీ దింపేయటం. ఇంతే, చాలా సింపుల్. నీడిల్ని పైకి తీస్తున్నాం, కిందకి దింపుతున్నాం, వన్ సైడ్ పైకి వన్ సైడ్ కిందకి, అలా ఫ్లవర్ మొత్తం కూడా ఉన్న పెటల్స్ మొత్తానికి కూడా అలా వేసుకుంటే సరిపోతుంది. కిందకి పైకి, కిందకి పైకి, అలా షేప్ ఎక్కడ వరకు ఉంటే అక్కడ వరకు వేసుకుంటే సరిపోతుంది. అలా నేను ఫ్లవర్స్ మొత్తం వేసేసాను అనమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇది ఒక స్టిక్ వేసాను. ఇది ఎట్లా అంటే ఫస్ట్ నీడిల్ని పైకి తీసుకున్నాను, ఉన్న థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్లో నుంచి నీడిల్ని చూడండి, మళ్ళీ చూపిస్తాను మీకు. ఇలా నీడిల్ని కిందకి దింపేసి ఇలా వస్తుంది కదా థ్రెడ్, ఇందులో నుంచి మళ్ళీ నీడిల్ని పైకి తీస్తున్నాం. మళ్ళీ చూడండి, కిందకి దింపి పైకి, అంటే ఎలా చెప్పాలంటే ఇది స్మాల్ not అంటారు కదా, అలా కిందకి దింపేసి కింద నుంచి పైకి తీసేయడమే. నీడిల్ని కిందకి దింపి మళ్ళీ నీడిల్ని ఆ నాట్లో నుంచి పైకి తీయడమే. నేను చెప్తే మీకు అర్థం కాదు నాకు తెలిసి, మీరు వీడియోని క్లారిటీగా చూస్తే మీకు అర్థమవుతుంది. నీడిల్ని కిందకి దింపాను, ఆ వచ్చిన రింగ్లో, ఆ థ్రెడ్ రింగ్లో మళ్ళీ నీడిల్ని పైకి తీసి నీడిల్ని ఆ థ్రెడ్ రింగ్ నుంచి తీయడం అయితే జరిగింది. సో ఇట్లానే నేను అక్కడ ఉన్న షేప్ మొత్తం కూడా స్టిక్ చేసేసుకున్నాను. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మంచి వర్క్ అనేది మనకి రెడీ అవుతుంది. చూసారు కదా, మొత్తం అట్లాగే నేను ఇక్కడ ఉన్న మార్కింగ్ మొత్తం మీద కూడా స్టిచ్ చేసుకోవడం అయితే జరిగింది. ఇలా స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. బట్ థ్రెడ్ కలర్ కాంబినేషన్ అనేది మీరు మంచి కలర్ కాంబినేషన్ చూస్ చేసుకుంటే బాగుంటుంది. నేను చూపించడానికే కదా అనేసి నా దగ్గర ఉన్న వాటితో చేశాను. సో ఇదనమాట. ఇలా టూ షేప్స్ ఉన్నాయి కదా, ఎండ్ not ఒకటి వేసేసుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ అలానే ఈ బీట్కి కూడా నేను అదే చమ్కీ అని చెప్పాను కదా, ఆ చమ్కీ మరీ సింపుల్గా ఉంది అనిపించి దాని చుట్టూరు కూడా ఇప్పుడు చేసినట్లే నీడిల్ని కింద నుంచి పైకి తీసి అందులోంచి రోల్ చేసేసి అందులోకి నీడిల్ని తీసుకొచ్చి కిందకి దింపేస్తున్నాను. సో ఇలానే నేను ఆ థ్రెడ్ని ఆ చమ్కీ చుట్టూరు కూడా వర్క్ చేసేసాను. చాలా బాగుంటుంది. మీకు వీడియోలో క్లారిటీగా ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ రియల్గా అయితే మాత్రం చాలా బాగుంది. సో నాకు ఈ డిజైన్ నచ్చి నేను దీన్ని అయితే ఒక బంచ్ లాగా బ్లౌజ్ మీద అయితే వర్క్ చేసుకోవాలనుకుంటున్నాను. బట్ అది already stitched blouse. Stitched blouse మీద మరి వర్క్ ఎలా చేస్తారు అని మీకు డౌట్ ఉండి ఉండొచ్చు. నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయొచ్చు. అలాగే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు నెక్స్ట్ వీడియో త్వరగా కావాలా వద్దా అనేది. అండ్ ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వాచ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మీకు ఈ వర్క్ ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి నేను స్మాల్ సైజ్ చమ్కీస్, గోల్డెన్ కలర్ చమ్కీస్ ఉన్నాయి నా దగ్గర, వాటితోనే చూపిద్దాం అనుకుంటున్నాను. లవంగం నాట్ అంటారు కదా, లవంగం not French, దీన్ని ఏమంటారు నాకైతే తెలీదు, long French knot, sorry long French knot అంటారు. సో ఈ లవంగం నాట్ని కూడా వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఆ త్రీ చమ్కీస్ని పెట్టి త్రీ నాట్స్ అయితే నేను వేసుకున్నాను. మీకు ప్రతిదీ అర్థమవుతుంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ చేస్తే నేను ఒక్కొక్కటి కూడా మళ్ళీ చెప్తూ ఉంటాను. అక్కడ కింద చూసారు కదా, కట్ బిట్స్ దగ్గర మధ్యలో స్పేస్ ఉంది. ఆ స్పేస్ దగ్గర ఏమైనా బీట్ కూడా వేసుకోవచ్చు, లేదంటే వదిలేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగుందో. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.